ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయినాథ అమృత బోధ, సాయి బోధనామృతం. ఎప్పుడైనా సద్గురు వాక్యం అద్భుతమైన అనంతమైన జ్ఞాన సంపదతో కూడి ఉంటుంది. దాన్ని విశ్వసించి జీవితంలో ఆచరించిన వారు అమృతాన్ని పానం చేసినటువంటి దేవతల వలె అమరత్వాన్ని పొందుతారు. దేని ద్వారా? జ్ఞానం ద్వారా. జ్ఞానం ఒక్కటే మనిషిని దుఃఖం నుండి దూరం చేస్తుంది, బాధ నుండి దూరం చేస్తుంది, మరణం నుండి దూరం చేస్తుంది. కాబట్టి గీతలో కూడా గీతాచార్యుడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం, ఒక్క జ్ఞానం వల్ల మాత్రమే కర్మలు కాల్చబడతాయి, నశిస్తాయి. ఒక్క జ్ఞానం వల్ల మాత్రమే మోక్షం వస్తుంది. ఆ జ్ఞానం ఇవ్వగలిగిన వారు ఒక్క సద్గురువు మాత్రమే. అందుకనే మన సనాతన ధర్మంలో గురువుకిచ్చిన ప్రాధాన్యత భగవంతుడు కూడా ఇవ్వలేదు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని కీర్తించడం మనందరికీ తెలుసు. గురువు త్రిమూర్తి స్వరూపుడు మరియు పరబ్రహ్మ స్వరూపుడు. భగవంతుడు కోపగిస్తే గురువు రక్షించగలడు, కానీ గురువు కోపగిస్తే భగవంతుడు కూడా రక్షించలేడు. ఇది భగవంతుడే స్వయంగా గురువుకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత. అందుకనే శ్రీరామకృష్ణాదులు కూడా గురువులను ఆశ్రయించి సేవించి వారి ద్వారా జ్ఞానాన్ని పొంది మనందరికీ మార్గదర్శకంగా నిలిచారు. కాబట్టి గురువు యొక్క గొప్పతనం ఎంత చెప్పినా అది తక్కువే. గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. భౌతికానికైనా ఆధ్యాత్మికానికైనా గురువు చాలా అవసరం. గురువుతో నేర్చుకునే విద్య ఒక రకంగా ఉంటుంది, గురువు లేకుండా నేర్చుకునే విద్య ఒక రకంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గురువు ఆవశ్యకత ఆధ్యాత్మిక భౌతిక రెండు రంగాల్లో కూడా ఉందని మనకు తెలుస్తుంది. అందుకనే మనం రామకృష్ణ కథామృతం అంటే రామకృష్ణుల వారు కథల్లో ఉన్నటువంటి భక్తి రసామృతాన్ని, అలాగే రమణ కథామృతం రమణ మహర్షి గారి తత్వామృతాన్ని, సాయి బోధామృతం, సాయిబాబా వారు చెప్పినటువంటి బోధనలో ఉన్నటువంటి జ్ఞానం, తద్వారా వచ్చే అమృతతత్వం, దాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ తెలిసినవే అయినా చదువుతాం, వింటాం, మర్చిపోతాం, మళ్ళీ మన జీవితాన్ని యథావిధంగా కొనసాగిస్తూ ఉంటాం. ఇదే భగవంతుని మాయ. చదివిన దానిని, విన్న దానిని ఆచరించేటైతే ఇక చదవాల్సిన అవసరమే రాదు, వినవలసిన అవసరమే రాదు, ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అన్నిసార్లు విని ఉంటాం, అన్నిసార్లు తెలుసుకుని ఉంటాం, అన్నిసార్లు చదివి ఉంటాం. అయినా ఇంకా చదువుతున్నాం, ఇంకా చెప్తున్నాం, ఇంకా వింటున్నామంటే మనం ఆచరణలో దాన్ని పెట్టలేకపోతున్నాం. కాబట్టి వినవలసిన, తెలుసుకోవలసిన, చదవవలసిన ఆవశ్యకత ఇంకా అలా మిగిలిపోతూనే ఉంది ఎవరైనా సరే. కనుక ఇంకా వినాల్సిందే, ఇంకా చదవాల్సిందే, ఇంకా తెలుసుకోవాల్సిందే. ఎన్నిసార్లు విన్నా నాకు తెలిసినంతవరకు సచ్చరిత్రలో ఉన్నటువంటి బాబాగారు చెప్పిన బోధనలో ఒక్క బోధనను సంపూర్ణంగా ఆచరించగలిగిన అతడి జీవితం ధన్యం. నేను చాలామంది పెద్ద మనుషుల దగ్గర నుంచి ఒక మాట వింటూ ఉంటాను, మన వల్ల ఎక్కడవుతుందండి అవన్నీ ఆచరించడం, అయిపోయింది అంటే జెండా ఎత్తేసారు, ఇంకా మా వల్ల కాదు అని. ఇది కాదు మానవుడి లక్షణం, ఇది కాదు, ఇది కాకూడదు. మన వల్ల ఏమవుతుంది అన్నాడంటే ఇంకా ఏమీ నేర్చుకోవడానికి అతను సిద్ధంగా లేడు. దానివల్ల తెలుసుకోవడం ఏంటి ప్రయోజనం? చదవడం, రాయడం, ఇతరులకు చెప్పడం, ఇక్కడే ఆగిపోదలుచుకున్నామా? దానివల్ల జీవితం వృధా, టైం వృధా. దానికంటే భౌతిక జీవితంలో హ్యాపీగా జీవించవచ్చు. కాదు, చదివిన దాన్ని, విన్నదాన్ని, చెప్పిన దాన్ని ఆచరించాలి అనే దృఢ సంకల్పం పెట్టుకోకపోతే ఇవన్నీ కూడా వృధా ప్రయాస, బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. నీకు పన్నీరు ఇస్తే ఏం చేస్తున్నావు? బూడిదలో పోసుకుంటున్నావు. అలాగా సద్గురు సాయినాథుల వారి పాదాలు పట్టుకున్న తర్వాత వారు చెప్పినటువంటి బోధనలను రాయడం కాదు, చెప్పడం కాదు, వినడం కాదు, వాటితో పాటు ఆచరించి తీరాలి అనే ఒక సంకల్పం నువ్వు చేసుకోకపోతే నీ జీవితం వృధా. ఇలా అన్ని జన్మల్లో నువ్వు ఇదే చేస్తావు, ఇంకా వినడం, రాయడం, చెప్పడం.
ఆచరించడం అనేది మొదలు పెడుతూ ఉంటే, మొదలు పెడుతూ పోతే అందులో ఖచ్చితంగా నువ్వు కొంత శాతమైన విజయం సాధిస్తూ ముందుకు వెళ్తావు. ఆ ఆచరించే విధానం నీకు అలవాటు అవ్వడం వల్ల మరు జన్మలో నువ్వు తిరిగి ఆచరించాలనే సంకల్పంతో నీ జీవితం సాగుతుంది. కనుక ఆచరించాలనే సంకల్పం పెట్టుకొని నువ్వు ముందు సాధన చేయడం మొదలు పెట్టకపోతే మరుజన్మలు కూడా వినడానికి, చెప్పడానికి, రాయడానికే పనికొస్తాయి. కాబట్టి దాని పై స్టెప్పుని ఖచ్చితంగా ఆచరణలో పెట్టాలి. దాని పై స్టెప్ ఆచరణ. మనం తెలుసుకున్నాం, బాబాగారు సర్వవ్యాపి, అంతటా ఉన్నారు. ఆ జ్ఞానం తెలుసుకుని దాన్ని ఆచరించాలి. అన్ని సందర్భాల్లో కాకపోయినా కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో. నీకు షిరిడీకి వెళ్ళడానికి అవకాశం కుదరట్లేదు, నీకు బాగా షిరిడీకి వెళ్ళడం అలవాటు, అక్కడే బాబా ఉన్నాడనే ఒక నీ మనసు భావిస్తూ పోతూ ఉండేవాడివి. కానీ కుటుంబ పరిస్థితులు అనుకూలంగా లేవు, నీ ఆరోగ్యం అనుకూలంగా లేదు. కనీసం అప్పుడన్నా బాబా చెప్పిన మాట గుర్తుపెట్టుకొని, బాబా అంతటా ఉన్నాను అన్నాడు కదా, నేను ఎందుకు అంతటా ఆయన చూసే ప్రయత్నం చేయకూడదు? బాబా నాలోనే ఉన్నాను అన్నాడు కదా, నేను ఎందుకు నాలోనే ఆయన చూసే ప్రయత్నం చేయకూడదు అని అప్పటి నుంచి ఎలా ఆయన్ని మనలోనే చూడాలి, లేదా ఎలా మన ఇంట్లో ఉన్న నాకు నా ఫోటోకు తేడా లేదన్నాడు కాబట్టి మన ఇంట్లో ఉన్న ఫోటో దగ్గర కూర్చొని షిరిడీలో ఉన్న విగ్రహానికి ఫోటోకి ఏమైనా తేడా ఉందా? అంతే కదా. కాబట్టి బాబాగారు ఈ ఫోటోలో ఉన్నానన్నాడు కాబట్టి ఉన్నాడు, నేను షిరిడీకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని సంకల్పంతో మనసును మళ్లించి అక్కడ కూర్చోపెడితే ఆ సాధన కొన్ని రోజులు చేసుకుంటూ పోతే నీకు అక్కడే బాబా అనుభవం వచ్చేస్తుంది. బాబా అక్కడే ఉన్నట్టుగా నీకు అనుభూతి ఇచ్చేస్తాడు. అలా నువ్వు దాన్ని సాధించగలుగుతావు. అలా విన్నదానిని కనీసం మనకు అవకాశం లేనప్పుడన్నా బాబా చెప్పిన దాన్ని అనుభవంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేయకపోతే జీవితాలే వృధా అయిపోతాయి. ఇప్పుడు మనం బాబా గారు చెప్పిన రెండవ బోధ తెలుసుకుందాం. షిరిడీలో బాబాగారు ఆ రోజు గోధుమలు విసురుతూ ఉన్నారు. ఆ ఊర్లో ప్రజలందరూ కూడా బాబాగారు గోధుమలు విసురుతున్నారని పరిగెత్తుకుని వచ్చి వింతగా చూస్తున్నారు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి బాబాగారు గోధుమలు విసురుతున్నారని. బాగా గుర్తుపెట్టుకోవాలి సచ్చరిత్రలో రాయబడిన విధానం. షిరిడీ ప్రజలందరూ ఆశ్చర్యంగా వచ్చి చూస్తున్నారంటే బాబాగారు ఆ రోజు మాత్రమే గోధుమలు విసిరారు. అయితే ఆ అధ్యాయంలో చివరిలో ఏమంటారంటే, బాబాగారు షిరిడీలో ఉన్న 60 సంవత్సరాలు గోధుమలు విసురుతూనే ఉండిరి అనే దాన్ని చదివేసి చాలామంది ఏమనుకున్నారంటే బాబాగారు రోజూ గోధుమలు విసిరారు.
క్లారిటీగా రాయడం జరిగింది. రచయిత ఏమన్నాడంటే, ఆయన విసిరినవి గోధుమలు కాదు, మనుషుల యొక్క మనసుల్ని, కర్మలని విసిరారు. వారి పాప కర్మల్ని తొలగించడానికి, వారి మనసుని మార్చడానికి 60 సంవత్సరాలు నిరంతరం ప్రయత్నం చేశారు. గోధుమలు కాదు, మనుషుల యొక్క మనసుని విసిరారు. దాన్ని మార్చే ప్రయత్నం చేశారు. అంతేకాని 60 సంవత్సరాలు ఆయన గోధుమలు విసరలా. అలా విసిరితే ఆ రోజు ప్రత్యేకించి అదొక వింతగా భావించి అందరూ వచ్చేందుకు చూస్తారు? రోజు విసిరే గోధుమల్ని వింతగా ఎందుకు చూస్తారు? అందరూ వచ్చేందుకు చూస్తారు? ఎప్పుడూ జరిగింది జరిగితేనే వింతగా చూస్తారు. కాబట్టి ఇది ఒక నాకు తెలిసిన క్లారిఫికేషన్, సచ్చరిత్ర ద్వారా నాకు అర్థమైంది. ఇంకా వేరే విధంగా ఎవరికైనా అర్థమైతే సంతోషం, పర్వాలేదు. ఎలాగైనా దాంట్లో తప్పేం లేదు. రోజు విసిరారన్నా తప్పు లేదు, ఆ రోజే విసిరారన్నా తప్పు లేదు, అది ముఖ్యం కాదు. ఆ విసిరిన సందర్భంగా ఆయన ఏం చెప్పారు, ఏం జరిగింది, అక్కడ జరిగిన సంఘటన ఏమిటి, దాని ద్వారా మనకి ఏమి చెప్పదలుచుకున్నారని చూస్తే, బాబాగారు గోధుమలు విసరడం చూసిన నలుగురు స్త్రీలు, అయ్యయ్యో బాబాగారు వృద్ధులైపోయారు, ఆయన గోధుమలు విసురుతున్నారేమిటి, మనందరం ఉన్నాం కదా అని వెళ్ళి బాబాగారిని చేతులు పట్టుకొని బలవంతంగా పక్కకు జరిపి వాళ్ళే గోధుమలు విసిరారు. గోధుమలు విసరడం అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఒక మాట అనుకున్నారు, బాబాగారికి ఇల్లు లేదు, సంసారం లేదు, ఏమీ లేనప్పుడు ఆయనకెందుకు గోధుమలు, బహుశా ఈ గోధుమ పిండి మన కోసమే ఆయన విసురుతూ ఉండొచ్చు, కాబట్టి మనం తీసుకెళ్ళిపోదాం అని చెప్పి విసిరిన గోధుమ పిండి 4 భాగాలు చేసి ఎవరికి వాళ్ళు మూట కట్టుకొని తీసుకెళ్దామని చూస్తుంటే అప్పుడు బాబాగారు ఏమన్నారు, ఇది మనకు ఒక మెసేజ్. ఓ వనితలారా, మీకు పిచ్చి పెట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేయిస్తున్నారు? మీ వద్ద నుంచి గోధుమలు వాడుకుంటున్నా ఏమి? ఏ కారణం చేత పిండిని గుంపవుటకు యత్నిస్తున్నారు? సరే, ఇలా చెయ్యండి, పిండిని తీసుకుని పోయి గ్రామపు సరిహద్దులపై చల్లిరండి. ఇది అన్నాడు బాబా. సద్గురు నోటి నుంచి వచ్చే ప్రతి వాక్యము మనలాంటి వారికి అదొక మెసేజ్, ఒక ప్రబోధం, ఒక జ్ఞానం. మనని ఉద్ధరించటానికి మాట్లాడిన మాటలు అవి. మీకు పిచ్చి పెట్టిందా ఏమిటి? ఎవరబ్బ సొమ్మనికని లూటీ చేస్తారు. లూటీ అంటే దొంగతనం. దొంగతనానికి లూటీకి ఓ తేడా చెప్తారు. నాకు కూడా పెద్ద తెలియదు, ఎవరు బహుశా మా బావగారు అనుకుంటాను. దొంగతనం అంటే మనుషులు లేనప్పుడు వచ్చి తలుపులు బలగొట్టో ఏదో రకంగా లోపలికి వచ్చి ఉన్న వాటిని దోచుకొని పోవడం. లూటి అంటే మనుషులు ఉండగానే వారిని కట్టివేసి వారి ముందే అన్నీ తీసుకొని వెళ్ళడం అని చెప్పారు. బాగుంది కావచ్చు. ఇప్పుడు బాబా అక్కడ ఉండగానే ఆయన సొమ్ముని వాళ్ళు తీసుకుపోవాలని చూస్తున్నారు కాబట్టి లూటీ చేయాలని చూస్తున్నారా ఏమిటి అని లూటీ అనే పదం వాడాడు. దానికి ముందే ఉన్నాడు, ఎవరబ్బ సొమ్ము అనుకున్నారు? మీ అబ్బ సొమ్మ కాదు కదా, నాది కదా అది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మనల్ని కన్న తల్లిదండ్రుల సొమ్ము మీద మాత్రమే మనకు అధికారం ఉంటుంది, ఇక దేని మీద అధికారం ఉండదు. అలా ఏదైనా ఇతరుల సొమ్ముని మనం గనక ఆశిస్తే అది లూటీ చేయడం అవుతుంది, దొంగతనం కింద వస్తుంది, దానివల్ల పాపం వస్తుంది. ఇప్పుడు మనం ఆలోచించుకుందాం, సాయి భక్తులం మనం అందరం కూడా ఎక్కడెక్కడ మనం ఇతరుల సొమ్ము వారికి చెప్పకుండా కానీ వారి అనుమతి లేకుండా కానీ తీసుకొని వాడుకుంటుంటామో అది దొంగతనం కింద వస్తుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేస్తే మనది కానీ దాన్ని మనం ఆశించకూడదు. ఏదైనా రోడ్డు మీద దొరికింది మనది కాదు, తీసుకెళ్ళి స్టేషన్లో ఇచ్చేయాలి. అలాగే ఏది కూడా తల్లిదండ్రులది తప్ప ఏది మనది కాదు. ఈ సిద్ధాంతాన్ని మనం జాగ్రత్తగా ఆచరిస్తే వరకట్నాలు ఆగిపోతాయి. తల్లిదండ్రులు బిడ్డలకు వాళ్ళు సంతోషంగా ఇస్తే అవి కానుకలు అవుతాయి, బహుమతి అవుతుంది, తప్పులేదు. కానీ ఖచ్చితంగా ఇంత ఇస్తేనే పెళ్లి చేసుకుంటాం అని అంటారే, అది లూటీ చేసినట్టే అవుతుంది, అది పాపాన్ని క్రియేట్ చేస్తుంది, ఆ కర్మ ఫలితం అనుభవించాల్సి వస్తుంది. అలాగే పనిచేసే చోట ఎవరైనా ఒక పనికి ఆ పని చేయించుకున్న వ్యక్తి సంతోషంగా ఏదైనా ఇస్తే అది బహుమానం అవుతుంది, తప్పులేదు. కానీ ఎంత ఇస్తే నేను చేస్తాను అని పట్టుబట్టి వారిని వేధించి తీసుకుంటే అది లంచం అవుతుంది, అది లూటీ చేసినట్టు అవుతుంది. ఇంకా ఎక్కడెక్కడ సందర్భాల్లో మనకు ఏదైనా ఒక దాన్ని మనం తీసుకునేటప్పుడు ఇది నాదా లేదా మా అమ్మ నాందా, నా డబ్బుతో నా కష్టార్జితం కొన్నదా లేదా మా అమ్మ నాందా, కానప్పుడు దీని మీద నాకు ఎటువంటి అధికారం లేదు. దీన్నే ఆధ్యాత్మిక సాధనలో అపరిగ్రహం అంటారంటే ఎవరి సొమ్ముని ఎవరు కూడా ఆశించకూడదు, తీసుకోకూడదు. ఇతరులు ఏదైనా ఇస్తే తీసుకోకూడదు, నేను తీసుకోను, నా కష్టార్జితాన్ని మాత్రమే నేను అనుభవిస్తాను లేదా నా తల్లిదండ్రులు అనుభవిస్తాను. కానీ ఇతరుల సొమ్ముని నేను వాడుకోవడం అనేది, తీసుకోవడం అనేది అది దొంగతనం, లూటి కింద వస్తుంది. వారి అనుమతి తీసుకోవచ్చు. ఏదైనా వస్తువులు కానీ ఇంకోటి కానీ ఏమండి కాస్త మీ వస్తువు ఇది కాసేపు వాడుకొని ఇస్తానంటే వారు ఇస్తే తీసుకోవచ్చు. కానీ చాలామంది మన ఫ్రెండ్స్ ఉన్నారు, బంధువులు ఉన్నారు, వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో తెచ్చేసుకొని వాడేసుకుంటుంటాం. ఇంకా కొంతమంది పిసినారు వాళ్ళు ఉంటారు, నేను చూశాను. వాళ్ళ బండి ఇంట్లో పెట్టుకొని ఇతరుల బండి తీసుకొని వాళ్ళ పనులు చేసుకుంటుంటారు. ఏదన్నా అడిగితే మా బండికి రిపేర్ ఉందని చెప్తారు. అంటే పిసినారి వాడి లక్షణం ఏంటంటే ఖర్చు కాకూడదు, ఖర్చు కాకూడదు, పనులు జరిగిపోవాలి. అలాగే ఇవి కొద్దిగా ఫ్రెండ్షిప్లో జరుగుతుంటాయి. ఆడవాళ్ళలో కూడా వాళ్ళ ఇంట్లో వస్తువులున్న పక్కింట్లో వెళ్ళి ఫ్రెండ్షిప్ మీద ఉప్పు పప్పు చింతపండు అని తెచ్చేసుకోవడం, ఖర్చు కాకుండా జాగ్రత్తలు పడడం, ఇవి కొద్దిగా పూర్వకాలంలో ఉండేవి, ఇప్పుడు ఉన్నా లేవో నాకు తెలియదు. ఇలా ఇతరుల సొమ్ముతో మనం సుఖపడాలి, ఇతరుల సొమ్ములు వాడుకోవాలి అనుకుంటే అది పాపాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మనది కాని దాన్ని మనం ఆశించకూడదు, వాడుకోకూడదు. ఇది బాగా ఖచ్చితంగా పాటించాల్సిన నియమం సాయి భక్తులు. దాని ద్వారా మన గౌరవం పెరుగుతుంది, మన విలువ పెరుగుతుంది, మనం ఎవరికి రుణపడం, మళ్ళీ ఆ రుణాన్ని తెలుసుకోవడానికి మళ్ళీ జన్మలేస్తాం. అలాగే మనకు చెడ్డ పేరు రాదు. ఇతరుల సొమ్ముని దేన్ని కూడా ఆశించకుండా, అలాగే ఇతరులని మన పనులు చేయడానికి ఉపయోగించుకుంటారు కొంతమంది. వారికి ఏదన్నా అవసరం వచ్చి పని చేయమంటే చేయరు, ఏదో ఒకటి చేసి తప్పించుకుంటారు. ఇవన్నీ కొన్ని సమాజంలో లౌక్యంగా బతికే వాళ్ళు, లౌక్యమైన మెంటాలిటీ ఉన్న వాళ్ళు, ఎంతసేపు నాకు లాభమా నష్టమా అని చూసుకుంటూ లాభం దృష్టితో పనిచేసి మనుషులను ఉపయోగించుకునే వాళ్ళు, లాభం దృష్టితో వస్తువులను ఉపయోగించుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. అవి పనికిరావు. అలాగే తల్లిదండ్రుల సొమ్ము మీద మాత్రమే నీకు అధికారం ఉంటుంది. అలా ఇతరుల సొమ్ము ఆశించకూడదు అన్నప్పుడు ఇంతకుముందు చెప్పిన రెండు సందర్భాలు వస్తాయి. ఒకటి వివాహ సందర్భం, కట్న కానుకలు తీసుకునేది, వాళ్ళు సంతోషంగా ఇచ్చింది తీసుకోవచ్చు, డిమాండ్ చేయకూడదు. ఇది ఒకటి ఆచరిస్తే సాయి భక్తులు ఒక మంచి సంప్రదాయాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళు అవుతారు, మంచి వాళ్ళు అనిపించుకుంటారు, సాయి భక్తులు అనిపించుకుంటారు. అలాగే పనిచేసే చోట ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా చేస్తే గొప్ప వాళ్ళు, మహాత్ములు. ఇది నా డ్యూటీ, నా కర్తవ్యం, నా గవర్నమెంట్ జీతం ఇస్తుంది కాబట్టి నాకేమీ ఎవరి దగ్గర నుంచి పైసా కూడా నేను తీసుకోను అని పనిచేస్తే అది చాలా గొప్పది. కానీ ఇప్పుడున్న సమాజం ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ లేదా ఇతర చోట కొంతమంది కానీ ఏదైనా పని చేస్తే దానికి నాకింత ఇస్తావా ఇవ్వవా, ఇస్తేనే చేస్తాను, లేకపోతే పెండింగ్లో పెట్టేస్తాను అనే పద్ధతుల్లో కనుక చేస్తే అది బాబాగారు చెప్పినట్టుగా ఇతరుల సొమ్మును లూటీ చేసినట్టు అవుతుంది, దొంగతనం చేసినట్టు అవుతుంది, దాని కర్మఫలం అనుభవించాల్సి వస్తుంది. ఈ రెండు మానుకోగలిగితే సమాజం బాగుంటుంది, మనము బాగుంటాం అనేది కూడా ఈ సందర్భంగా మనకు తెలుస్తుంది. అవన్నీ చెప్పిన తర్వాత బాబాగారు అన్నారు, ఈ పిండిని తీసుకెళ్ళి ఊరి బయట పొలిమేరలో చల్లండి. ఆయన ఆ పిండిని ఎందుకు విసిరాడంటే మూడు కారణాలు. ఒకటి, హేమాడ్ పంత్ వచ్చాడు, భవిష్యత్తులో తన చరిత్రను రాయడానికి అర్హుడైన భక్తుడు వచ్చాడు. అతనికి ఈ లీల చూపించాలి. ఈ లీల చూసి అతను ఆశ్చర్యపోవాలి. ఆశ్చర్యపోయి బాబాగారి లీలలు రాయాలని సంకల్పం చేసుకోవాలి. అందుకనే హేమాడ్ పంత్ వచ్చినప్పుడు ఆయన కోసం ఈ లీలను జరిపాడు. ఆయన మనసులో ఒక ఆశ్చర్యం, అద్భుతం, ఆనందం వేసి బాబాగారి లీలలు రాయాలని సంకల్పం కలగడానికి ఈ యొక్క లీల జరిపాడు. రెండోది, ఊర్లో కలరా జాడ్యం ఉంది. ఆ కలరా జాడ్యాన్ని, కలరా అనే మహమ్మారికి ఈ గోధుమ పిండిని ఆహారంగా వేసి షిరిడీ ప్రజల్ని వదిలిపెట్టి వెళ్ళిపోమని శాసించటానికి గోధుమల్ని ఉపయోగించాడు. మూడోది, ఈ సంఘటన ద్వారా అక్కడున్న ఆ నలుగురు ఆడవాళ్ళకి మనకి పరుల సొమ్ము పాముతో సమానం, ఇతరుల సొమ్ము ఎప్పుడూ ఆశించవాకండి, నిజాయితీతో జీవించండి, మీ కష్టార్జితం మీ తల్లిదండ్రుల సంపాదన, ఈ రెండే మీవి, ఇంకా ఏది మీది కాదు. ఇంకా ఏది తీసుకున్నా అది నువ్వు దొంగతనం లూటీ చేసినట్టే, దాని కర్మఫలం అనుభవించాలి అని సకల మానవాళికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. తీసుకోగలిగితే ఇంత విషయం ఉంటుంది దాంట్లో. ఓం శ్రీ సాయిరామ్.